2 2 మినిట్స్ మాట్లాడాలి మన.
మరి మహిళలకి, యువతకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఆలోచనతోని ముందుకు స్కీమ్స్ తీసుకురావడం జరుగుతుంది. కావున నేను వారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు రాజీవ్ యువ వికాసాన్ని తీసుకురావడం జరిగింది. ఏదైతే యువతులకి ఉపాధి
రాజు. వినోద్ గారికి, మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినోద్ గారికి స్వాగతం, సుస్వాగతం. జిల్లా అబ్జర్వర్ మన ఎక్స్ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారి అన్నగారు, అన్నరా తమ్ముడు వినోద్ గారికి చప్పట్లతో స్వాగతం పలకండి. రాండి వినోద్. కానీ షార్ట్ కట్ చేసి 2 2 మినిట్స్ మాట్లాడాలి మన.
మరి మహిళలకి, యువతకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో ఆలోచనతోని ముందుకు స్కీమ్స్ తీసుకురావడం జరుగుతుంది. కావున నేను వారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకున్నా. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.